హలో పిల్లలు, ఈ వీడియోలో ప్రమేయాలకు సంబంధించిన ఒక లెక్కను చూద్దాం. ప్రమేయము f R minus 3 to R, f of x equal to x plus 3 by x minus 3 for all x belongs to R minus 3 చే నిర్వచితమైతే f of 3x plus 3 divided by x minus 1 equal to x అని చూపండి. ఇది మనకి ఇవ్వబడిన లెక్క. అయితే మన లెక్కలో ఇచ్చిన ప్రమేయం f of x equal to x plus 3 divided by x minus 3. మనం నిరూపించాల్సిన విషయం ఏంటి? F of 3x plus 3 divided by x minus 1 equal to x. ఇది మనం నిరూపించాల్సిన విషయం. F of x equals to x plus 3 divided by x minus 3. మనకు కావాల్సింది f of 3x plus 3 divided by x minus 1. కాబట్టి ఎక్స్ బదులుగా 3x plus 3 divided by x minus 1ను substitute చేస్తే మనకేమొస్తుంది? ఎక్స్ బదులుగా 3x plus 3 divided by x minus 1 plus 3 divided by 3x plus 3 divided by x minus 1 minus 3. ఇక్కడ ఈ లవహారాలో చూసుకుంటే x minus 1 x minus 1 LCM అవుతుంది. కాబట్టి 3x plus 3 plus 3 into x minus 1 3 into x minus 1 divided by x minus 1 whole divided by ఇక్కడ కూడా x minus 1 అనేది ఎల్సిఎం అవుతుంది. కాబట్టి 3x plus 3 minus 3 into x minus 1 whole divided by x minus 1. దీన్ని ఎలా రాయవచ్చు? 3x plus 3 plus 3 into x 3x minus 1 1 into 3 minus 3 divided by x minus 1. ఇది డివైడెడ్ బై ఉంది కాబట్టి into x minus 1 whole divided by 3x plus 3 minus 3 into x minus 3x minus 3 into minus 1 minus into minus plus, కాబట్టి ప్లస్ 3 వస్తుంది. ఇవి రెండు కూడా లవంలో హారంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ x minus 1 ఇక్కడ x minus 1 cancel అయిపోతుంది. ఇప్పుడు మనకి ఏం మిగిలింది? 3x 3x రెండు యాడ్ చేయొచ్చు కదా, ఎంత వస్తుంది మనకి? 6x వస్తుంది. ఈ ప్లస్ 3 ఇక్కడ మైనస్ 3 ఉంది, క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 3x ఉంది, ఇక్కడ మైనస్ 3x ఉంది, క్యాన్సిల్ అయిపోతాయి కదా. 3 ప్లస్ 3 కాబట్టి డినామినేటర్లో ఓన్లీ 6 మిగిలింది.
దీన్ని కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ 6 డినామినేటర్లో న్యూమినేటర్లో రెండింటిలో ఉంది కాబట్టి క్యాన్సిల్ చేయొచ్చు కదా. 6 6 క్యాన్సిల్ అయిపోతే మనకి ఈక్వల్ టు ఎక్స్ మిగిలింది. ఇదే కదా మనకు కావాల్సింది. మనకేమొచ్చింది ఇప్పుడు? Therefore f of 3x plus 3 divided by x minus 1 equal to x వచ్చింది కదా, ఈక్వల్ టు ఎక్స్. ఇదే మనకు కావాల్సిన సమాధానం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.